మాదిగ రాజకీయ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, మందకృష్ణ మాదిగ, బిఎన్ రమేష్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ బాగయ్య మాట్లాడుతూ, మాదిగ రాజకీయ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు బిఎన్ రమేష్ కుమార్ ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, బిఎన్ పద్మశ్రీ మందకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది అని తెలిపారు. గత 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది అని, ఎస్సీ వర్గీకరణ కొరకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి, దామోదర నరసింహకి, ఎస్సీ వర్గీకరణ కొరకు పోరాటాలు చేసిన పద్మశ్రీ మందకృష్ణ బిఎన్ రమేష్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈరుళ్ళ బాలరాజు, కొత్తూరి గంగయ్య, శేఖర్, అశోక్, చంటి, మహేష్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వర్గీకరణ సాధించుకున్న విషయంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు జరిగిందంటే, ఈ పాలాభిషేకం కార్యక్రమము మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బిఎన్ రమేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మందకృష్ణ మాదిగ గారు పోరాట ఫలితమే ఈ యొక్క వర్గీకరణ యొక్క ఫలితాలు. కాబట్టి గత 30 సంవత్సరాల నుంచి రకరకాల కష్టాలు నష్టాలు పడి 30 ఏళ్ళ తర్వాత వర్గీకరణ చేసుకోవడం జరిగింది. ఈ వర్గీకరణ ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ఎస్సీలు అంటే మాల మాదిగ వాళ్ళే అని తెలుసు చాలామందికి. మాల మాదిగ కాక చింతోళ్ళు, మాస్టులు, దక్కలోళ్ళు, సంగరోళ్ళు, గోసంగోళ్ళు, బాలసంతోళ్ళు, ఈ విధంగా 59 ఉపకులాలు ఉన్నారు. వీళ్ళు ఒక్కొక్క కులము ఒక రకం లేదు, స్థితిగతులు వేరున్నాయి, పేదరికంలో చాలా రకాలు ఉన్నారు. మరి వీళ్ళు విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మాల మాదిగల కనీస ఘోరంగా దక్కలోళ్ళు, చింతోళ్ళు, మాస్టర్లు, కోలియ దాసులు వీళ్ళు అందరూ ఎంటికలు అమ్ముకొని పాత ఎంటికలు సంబంధం బతుకుతారు. వాళ్ళకు చదువులు లేవు. మరి చట్టసభలకు రావాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి అందరికీ ఈ ఫలితాలు ఏదైతే 15% రిజర్వేషన్ ఉందో ఈ అన్ని 59 కులాలకు దక్కాలనే ఉద్దేశంతో ఈ యొక్క మాదిగ దండోరా పోరాటము 1994లో మొదలుపెట్టడం జరిగింది. దీన్ని రకరకాల ఉద్యమాలు చేసి ఇప్పటికి సాధించుకోవడం జరిగింది. అంటే పక్కపంటి బీసీలకు 96 కులాలు ఉన్న బీసీలకు 25% ఉన్న రిజర్వేషను A, B, C, D, ఇక ఎక్కడిగా విభజించబడ్డదో, వర్గీకరణ చేయబడ్డదో, అదేవిధంగా ఎస్సీ దాంట్లో కూడా ABCD వర్గీకరణ కావాలా. అంబేద్కర్ ఏదైతే సాధించి పెట్టిందో ఈ యొక్క 15% రిజర్వేషన్ అన్ని కులాలకు చెందాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ యొక్క ఉద్దేశము, ఆలోచన దాన్ని ఇప్పుడు సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈ సాధించిన సందర్భంగా ఈ నరేంద్ర మోడీ గారికి, రేవంత్ రెడ్డి గారికి మరియు దామోదర రాజనరసింహ గారికి, మందకృష్ణ మాదిగ గారికి, బిఎన్ రమేష్ కుమార్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈరోజు సాధించిన సందర్భంగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. కాబట్టి జై మాదిగ, జై జై మాదిగ.
ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి నిరంతరం ABCD వర్గీకరణ గురించి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఇది మాదిగ దండోర నుంచి ఈదుమూడి నుంచి ఈ ABCD వర్గీకరణ మీద ఉద్యమం చేయడం మొదలుపెట్టాడు. ఒక 20 మందితోని ఈ మాదిగ దండోరా ఉద్యమం మొదలుపెట్టి భారతదేశం బాక్కపోయేలాగా శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇవాళ ఈ ఉద్యమం చేయడం జరిగింది. ఇవాళ మాదిగలు, మాదిగ ఉపకులాలకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ మాకు న్యాయం చేసిన సంతోషంతో ఇవాళ మున్సిపల్ ఆఫీస్ ముంగట మేము ఇవాళ పాలాభిషేకము చేయడం జరుగుతుంది మాదిగ రాజకీయ పోరాట సంస్థ తరఫున. ఎందుకంటే మాదిగలు ABCD వర్గీకరణ మాకైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ ప్రకారము వెనుకబడ్డ కులాలకు ఉపకులాలకు న్యాయం చేయాలా, న్యాయం జరగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పిండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఇవాళ ABCD వర్గీకరణ సాధించేదాకా పట్టుబట్టిన ఘనత, ఇవాళ వర్గీకరణ కూడా వచ్చినంత ఘనత ఇవాళ మందకృష్ణ మాదిగ ఒక్కడే. ఈ ABCD వర్గీకరణ ఇవాళ అందరూ ప్రాణాల త్యాగాల వల్ల, మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్ల, ఇవాళ మాదిగల ఉద్యమం వల్ల ఇవాళ ABCD సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు 7 మినిస్టర్లతోని ఏదైతే న్యాయంగా ఉన్నదో రాజ్యాంగంలో దళిత మాదిగలకు ABCD వర్గీకరణ కంపల్సరీ కావాలని 7 మినిస్టర్లు పిలుపును ఇచ్చారు. అది ఇచ్చిన వెంటనే కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారికి అప్పగించడం జరిగింది. అది తీసుకొని నరేంద్ర మోడీ గారికి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అది అప్పగించడం జరిగింది. ఎందుకంటే ఈ మాదిగలు చేసేది న్యాయ పోరాటమే, వర్గీకరణ కావాల్సిందే, ఇవాళ మీరు చేయవలసిందే అని చెప్పి సీఎంలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది విన్న వెంటనే అప్పుడే అసెంబ్లీ నడుస్తున్నాయి. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విన్న వెంటనే నిండు శాసనసభలో ఈ వర్గీకరణ, ABCD వర్గీకరణ ఇది న్యాయమైనదే, అన్ని రాష్ట్రాల కంటే ముందు నేను చేస్తాను కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రకారము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ వర్గీకరణ చేశాడు. చేసిన సందర్భంగా ఆయన కూడా మా మాదిగ రాజకీయ